అందరికి నమస్తే. ఈరోజు ఈ కుక్క ప్లాస్టిక్ డబ్బాలో మూతి పెట్టింది. మూతి అయితే అందులో ఇరుక్కపోయింది డబ్బాలో. ఆ డబ్బాలకు మూతి కుక్క ఎందుకు పెట్టిందంటే అది బిస్కెట్ల డబ్బా, అందులో ఉన్న బిస్కెట్లు మొత్తం తీసేసారు. అయితే అందులో చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి, ఆ ముక్కలతో పాటు పడేసారు అన్నట్టు బిస్కెట్ డబ్బా. ఆ బిస్కెట్ ముక్కలు తినడానికి అందులో మూతి పెట్టింది కుక్క. మూతి లోపలికి ఇరుక్కపోయింది. బిస్కెట్ ముక్కలు అయితే మొత్తం తినేసింది, కానీ మళ్ళీ డబ్బా అయితే తీయడానికి రాలేదు దానికి. డబ్బాలో కుక్క మూతి ఇరికించుకున్నప్పటి నుంచి మేము ఒక 5 నుంచి 6 రోజుల వరకు ట్రై చేసినాం. మేము తీయడానికి పోతే అయితే అది పారిపోయింది, అసలు దొరకలే మాకు. అది డబ్బాలో మూతి ఇరికించుకున్న మొదటి రోజే ఆ ముందు ఉన్న భాగాన్ని కొరికేసింది, ముందు కొరికేసింది. ఏమన్నా తినాలనుకుంటే అక్కడి నుంచే తిన్నది, కానీ డబ్బా అయితే తలకు అట్లనే ఉండే. ఏడవ రోజు రాత్రి 7:30 8 గంటల మధ్యలో మాకు కనిపించింది. అది మబ్బులో ఉన్నది. మేము అప్పుడు పట్టుకొని మొత్తానికైతే డబ్బా తీసేసినాము. ఇప్పుడు చాలా ఫ్రీగా ప్రశాంతంగా తిరుగుతుంది కుక్క.
7 రోజుల తర్వాత ఈరోజు మొత్తం హెల్మెట్ వెళ్ళిపోయింది కుక్కకు.
కుక్క.
ఆ కుక్కకు ఇప్పుడే నేను రాజన్న ఇద్దరం కలిసిపోయి చెట్లల్లో పట్టుకొని చీకట్ల ముఖానికి అది తీసేసినాం. డబ్బా ఉండే. 7 రోజుల తర్వాత, 7 రోజుల తర్వాత కుక్కకు తీసేసినాము. ఇప్పుడు అది తృప్తిగా సంతోషంగా ఆనందంగా ఉంది. దీనికి ఒక లైక్ కొట్టండి, దీనికి ఒక లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ మరియు గంట సింబల్, సబ్స్క్రైజర్ మరియు గంట సింబల్ నొక్కండి. సబ్స్క్రైజర్ మరియు గంట సింబల్ నొక్కండి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సరే, మొత్తానికి అయితే కుక్క ఫ్రీ అయిపోయింది.
అది ఇప్పుడు ప్రశాంతంగా పండుకుంటుంది.
మేమైతే 5 రోజుల నుంచి ట్రై చేసినాము, 6 రోజులు ట్రై చేసినాం, దొరకలేదు. ఈ రోజు దొరికింది, తీసినాం. తీసేటప్పుడు అయితే మాకు వీడియో తీయడానికి రాలేదు, అందుకే వీడియో తీయలేదు.